తప్పు చేశారు, దేవుని బిడ్డలు పాపం చేశారు. తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు దేవుడు దండించకుండా శిక్షించకుండా ఉంటారా? ఉండాలి కదా, గద్దించాలి కదా, దండించాలి కదా, శిక్షించాలి కదా అని దేవుడు తన ప్రజల్ని చడ మడ చడ మెడ చడ మడ కోప్పడి, మీకు మీకు మరలా చెప్తున్నాను, అందాజుగా చెప్తున్నాను, ఏడు సంవత్సరాలు పనిష్మెంట్ పీరియడ్. అందాజుగా ఏడు సంవత్సరాలు పనిష్మెంట్ పీరియడ్. మన దేవుడు ఎవరు? పాడదామా? కోపించుచునే. పనిష్మెంట్ ఎన్ని సంవత్సరాలు? గుడ్. పనిష్మెంట్ ఎన్ని సంవత్సరాలు? ఏడు. ఏడు సంవత్సరాలు పనిష్మెంట్. నాలుగేళ్లు దాటాక నా బిడ్డలేగా ఉంచి మరలా వీళ్ళని ఆకర్షించి ఆశీర్వదిద్దామని తీసుకెళ్తున్నాడు. గొప్ప దేవుడు కదా. ఇప్పుడు అట్లా.